హాయ్ ఆల్, నమస్తే. ఎగ్జైటింగ్ న్యూస్ అండి. మోడర్న్ మహారాణిలో ఫర్ the first time అతిపెద్ద డిస్కౌంట్ సేల్ అనేది రన్ చేస్తున్నాము. అండ్ ఈ సంక్రాంతికి కానీ, న్యూ ఇయర్కి, క్రిస్మస్కి మీరు ముందుగా షాప్ చేసుకుంటే మీకు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో దొరికేస్తాయి. మోడర్న్ మహారాణిలో ఇలాంటి మంచి మంచి ప్రీమియం వేర్ ఎప్పుడూ ఉంటాయి కదా, సో వీటి మీద మీకు ఆఫర్స్ అనేది రన్ చేస్తున్నామండి. ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్, కొంచెం ఒక 1-2 మంత్స్ బ్యాక్ స్టాక్ మొత్తం కూడా ఆఫర్ పెట్టాలి అనే ఉద్దేశంతో సెలెక్ట్ చేసి పిక్ చేసి పెట్టామన్నమాట. మీకు ఇక్కడ ఉన్న ఈ స్టాక్ అంతా కూడా ఆఫర్స్లో ఉన్నదేనండి. So medium to XXL, XXXL size దాకా కూడా కలెక్షన్స్ ఉన్నాయి. Medium, large, XL, XXL, XXXL సైజెస్లో party wear dresses ఉన్నాయి. ఒక 1000 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఆఫర్ ఏంటంటే మీరు ఒక డ్రెస్ తీసుకుంటే ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఉంటుందండి. టూ డ్రెస్సెస్ తీసుకుంటే కనుక మీకు 25% ఫ్లాట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. అండ్ ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కొనుక్కునే వాళ్ళకి కూడా ఈ ఆఫర్ అయితే అప్లికబుల్. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. అండ్ ఇప్పుడు చూడొచ్చు, ఆఫర్స్ పెట్టకముందే ఈ వీకెండ్ అంతా కూడా ఇలా చాలా క్రౌడ్గా ఉండింది నిన్న మొన్న షాప్ అంతా కూడా. సో ఇవంతా కూడా ఇప్పుడే ఫోల్డింగ్స్ అవుతూ ఉన్నాయండి. డెఫినెట్గా మీరు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ని తీసుకోవడానికి KPHB road number 1లో ఉండే బ్రాంచ్ని కూడా విజిట్ చేయొచ్చు. లేదు అంటే కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీలక్ష్మి వైట్ హౌస్లో ఉండే అనదర్ మోడర్న్ మహారాణి బ్రాంచ్ని కూడా విజిట్ చేయొచ్చండి. వెరైటీస్ చూద్దాం. ఈ వీడియోలో అయితే కొన్ని చూపిస్తాను, బట్ కలెక్షన్ అయితే ఇంకా ఆఫర్లలో ఉండేవి చాలానే ఉన్నాయి. ఇంకా లో రేంజ్లో వెరైటీస్ కోసం మన రీసెంట్ వీడియోస్ని చెక్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో కూడా చూడండి. ప్రీవియస్గా పెట్టిన వీడియోకి చాలా మంచి కామెంట్స్ వచ్చాయండి. వన్ ఆఫ్ the lucky విన్నర్కి give away announcement అయితే ఇక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నాను. Please contact Modern Maharani to receive your dress. So first dress అండి, చాలా చాలా బ్యూటిఫుల్ డ్రెస్ ఇది. మంచి క్రీమీ వైట్ కలర్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ టెక్స్చర్ కూడా చాలా బాగుందండి. ఆ నెక్ లైన్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఇట్లా హై నెక్ వచ్చేసి ఈ వర్క్ అది చాలా డీటెయిలింగ్గా కనిపించింది. మీరు ఇక్కడ చూసుకుంటే సన్నటి కర్దానా work, thread work, stone work ఇచ్చారండి. ఇలా మగ్గం వర్క్ చేసిన బటన్సే పెట్టారు, సింపుల్ టాజిల్ ఇచ్చేసారు. ఇక్కడ వరకు కూడా ఈ ఫ్లోరల్ ప్రింట్ని హైలైట్ చేస్తూ థ్రెడ్ వర్క్, ఇలా సీక్వెన్స్, స్టోన్ వర్క్ ఇలా తీసుకున్నారు. 3/4 స్లీవ్స్ అండి. స్లీవ్స్ కూడా చిన్న ఫ్రిల్ తీసుకున్నారు. ఇలా స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్రీమియం రయాన్ కాటన్ మిక్స్లో ఉంటుందండి. ప్రీమియం ఫ్యాబ్రిక్, ప్రీమియం డిజైన్. మీరు దుపట్టా కూడా చూడొచ్చు, పెద్ద దుపట్టాస్ ఉంటాయి. షిఫాన్ దుపట్టా అండి, డ్యూయల్ టోన్లో వచ్చింది. ఇలా సింపుల్ టేపింగ్ వర్క్ అనేది యాడ్ చేశారు. దీని బాటమ్ హైలైట్గా ఉంటుంది. డ్రెస్ వేసుకుంటే లుక్ తెలుస్తుందండి. ఇలా సేమ్ మెటీరియల్తో బాటమ్ ఇచ్చారు. మనకి ఇది గరారాతో వచ్చిందండి. ఇలా ఫ్లేరీగా ఉంది. టైర్ స్టైల్ డిజైన్ ఈచ్ లెగ్కి కూడా. ప్రింట్స్ చాలా సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది. దీని మీద మీరు ఒక డ్రెస్ తీసుకుంటే 15%, టూ డ్రెస్సెస్ తీసుకుంటే 25% ఆఫ్ అయితే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే షాప్ని విజిట్ చేస్తే వెంటనే తీసుకోవచ్చు. ఎందుకంటే అవసరం వెరైటీస్ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు మోడర్న్ మహారాణిలో ఎంత అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయో. వాటి మీద 25% వరకు డిస్కౌంట్ అంటే the best. మీకు హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్లోకి వచ్చేస్తాయండి డ్రెస్సెస్ అన్నీ కూడా. సో ఇది ఇంకొక డిజైన్. ఇదైతే ప్రీమియం మస్లిన్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా బీడ్ వర్క్, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అలా ఇచ్చారు. యోక్ పార్ట్ వరకు దీనికి కూడా డిజైన్ తీసుకున్నారండి. ఇక్కడ వరకు కూడా సింపుల్ బీడ్ వర్క్ అది ఇచ్చారు. కలర్ చాలా బాగుంది. ఇది కూడా ఇందాకట్లాగే మీకు గరారా వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ఇది. కలర్ చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉందండి మెటీరియల్ అయితే. బాటమ్ కూడా బాగుంది దీనికి. సో ఇది ఇందాకడదేమో మనకి రయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చింది. ఇదేమో మనకి షరారా ఇచ్చారండి. ప్యూర్ మస్లిన్ మెటీరియల్ ఉంది. ఇది కూడా మీరు ఏదైనా ఒక డ్రెస్ తీసుకుంటే దీని మీద ఉండే ఎంఆర్పి ప్రైస్ మీద 15% డిస్కౌంట్, 2 డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి కూడా అండి. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అండి. ఇలా సింపుల్గా ఇచ్చేసారు. కలర్ చాలా బాగుంది. ఇక్కడ డిజైనింగ్ వచ్చేసి మనకి స్లీవ్కి ఇలా వస్తుందండి. స్లీవ్కి డిజైన్ ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఇలా కట్ వర్క్ తోటి మనకి దుపట్టా, ఆర్గాన్జా దుపట్టా వచ్చింది, బాటమ్ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. సో ప్రీమియం చినాన్ మెటీరియల్లో ఉంది. ఇది కూడా మీకు మెటీరియల్ అయితే ఇట్లా క్రషర్ చినాన్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్. నెక్ లైన్లో ఇలా వీనెక్కి వర్క్ తీసుకున్నారండి. 3/4 స్లీవ్స్, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ వస్తుందండి. దుపట్టా అండ్ బాటమ్ ఇలా వచ్చింది. సో ఇది కూడా మీకు 15% ఆఫ్ అండి. సింగిల్ డ్రెస్ తీసుకుంటే, 2 తీసుకుంటే కనుక 25% డిస్కౌంట్లో వస్తుంది. ఇదైతే ప్రీమియం జార్జెట్ మెటీరియల్ అండి, హెవీ పార్టీ వేర్స్. సో ఇప్పుడైతే మనకి 25% డిస్కౌంట్లో వస్తుంది. చాలా పెద్ద బ్రాండ్ డ్రెస్ ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు నెక్ లైన్లో పర్ల్ అండ్ కరదానా వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా ఇలాగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. డ్రెస్ అంతా కూడా ఉంటుంది. మంచి బ్రైట్ రాణి పింక్ కలర్ అండి. దీనికి డ్రెస్ టోటల్గా ఇలా శాంతూన్ మెటీరియల్ తోటి లైనింగ్ ఇచ్చారు. దుపట్టా కూడా కొంచెం డిజైనర్ లుక్తో ఉంటుంది. ఇలా చిన్న ఫ్రిల్ డిజైన్ తీసుకొని ఇచ్చారండి. ఈ మెటీరియల్ చూడండి, క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఇలా ఫ్రిల్ తీసేసుకున్నారు. బాటమ్ కూడా దీనికి మనకి సేమ్ కలర్లోనే వస్తుంది, శాంతూన్ మెటీరియల్తోనే వచ్చిందండి. ఇలా మనకి ఎలిఫెంట్ ఫ్లాజో ఉంటుంది కదా, అలాంటి ఫ్లాజో తోటి వచ్చింది. ఇక్కడ వరకు కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చి ఇక్కడ మాత్రం బెల్ బాటమ్ లాగా లూజ్ వస్తుంది. ఇలా మొత్తం 25% వరకు మీరు డిస్కౌంట్ పొందొచ్చు. విజిట్ చేయండి, KPHB metro station దగ్గరే ఉంటుందండి షాపు. ఇంకొకటి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా బాగుంటుంది. దీనికి కూడా మంచి మగ్గం వర్క్ వచ్చిందండి. మగ్గం మీద మెషిన్తో చేసింది కాదు, మగ్గంతో చేసిందే. అండ్ ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ తీసుకున్నారు. ఇలా వచ్చేస్తుంది మనకి కుర్తీ అంతా కూడా ఇలాంటి మంచి వర్క్ అయితే ఉందండి. ప్రీమియం కాటన్ తోటి లైనింగ్ ఉంటుంది. ఇవన్నీ ప్రీమియం డ్రెస్సెస్ మీకు ఇప్పుడు ఆఫర్లలో ఉన్నాయండి. ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి చక్కగా సంక్రాంతి కోసం ముందుగానే షాపింగ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ పండగ ముందు అయితే ఈ ఆఫర్స్ ఉండవు. ఇది కూడా మీకు గరారా వచ్చిందండి. సేమ్ చినాన్ మెటీరియల్తో గరారా ఇచ్చారు. చినాన్ ఇలాంటి క్వాలిటీ మెటీరియల్తో గరారా అంటే చాలా కాస్ట్ ఉంటుంది జనరల్గా. సో ఇలా జిప్పరు మీకు చాలా స్టాక్ ఉందండి వీటిల్లో, మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తం ఈ కౌంటర్ అంతా ఉంది, కొంచెం స్టాక్ ఏం కాదు, చాలా స్టాక్ మీదే ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. 3 పీస్ డ్రెస్ అండి, బ్రాండెడ్ అవుట్ఫిట్ ఇది కూడా. సో ఇంకొక యూనిక్ కలర్తో ఉండే డిజైనర్ డ్రెస్ అండి. మీకు ఇది కలర్ చాలా బాగుంది, షార్ట్ కుర్తీ అనమాట. ఇది కూడా మగ్గం వర్క్ అండి, సీక్వెన్స్ వర్క్, జర్దోజీ వర్క్ అలా ఇచ్చారు. ఇలా స్లీవ్స్కి కూడా వర్క్ ఉంది, దామన్ పార్ట్లో కూడా వర్క్ ఇచ్చారండి. ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చింది. దుపట్టా కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. దుపట్టా మీద కూడా మీకు కర్దానా వర్క్ అనేది అక్కడక్కడ ఇచ్చారు. బాటమ్ కూడా జార్జెట్తో వచ్చిందండి. కుర్తీ అండ్ బాటమ్ జార్జెట్తో ఇచ్చారు. సో ఇది ఏదైనా మెహందీ ఈవెంట్స్కి దానికోసం తీసుకుంటే అదిరిపోతుంది. ఎలాగో మనం వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కాబట్టి మెహందీ ఈవెంట్స్ కోసం డెఫినెట్గా మీరు ఇది తీసుకోవచ్చండి. అండ్ దీని మీద కూడా మీకు అప్ టు 25% డిస్కౌంట్ దొరుకుతుంది. అండ్ ఇంకొక డ్రెస్ అండి, ప్రీమియంలో సూపర్బ్ ఉంది. కలర్ కాంబినేషన్ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్, పట్టులాగా ఉంటుందండి ప్యూర్లో వచ్చే మెటీరియల్. ఇలా మీకు ఇది ఫ్లిప్ కాలర్ నెక్లో ఉంది. ఇదంతా కూడా బీడ్ వర్క్, ఇలా థ్రెడ్ వర్క్ ఈ విధంగా వచ్చేస్తుందండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా బెల్ స్లీవ్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి బాటమ్, కిందంతా కూడా మీకు ఇలాగా మంచి వర్క్ వచ్చేసింది. లైనింగ్ కూడా హెవీగా ఉంది. ఇదేంటంటే దుపట్టా కూడా మనకి ఇలా పెద్ద దుపట్టా అండి, Banarasi dupatta. And bottom with complete లైనింగ్తో వచ్చింది మీకు ఇది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. మంచి సంక్రాంతి కోసం కానీ న్యూ ఇయర్ కోసం, క్రిస్మస్ కోసం అలా తీసేసుకోవచ్చు. స్లీవ్స్కి హెవీగా వర్క్ ఉంది. కింద బాటమ్కి కూడా మీకు ఈ విధంగా ఒక డిజైనర్ కాన్సెప్ట్ తోటి మగ్గం వర్క్ అనేది వచ్చిందండి. చాలా ప్రీమియం డ్రెస్సెస్ మీద ఆఫర్స్ ఇప్పుడు డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. సేమ్ డిజైన్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ అండి, చాలా సూపర్ ఉంది ఈ కలర్ కూడా. సో ఇవన్నీ కూడా మీరు ఒక డ్రెస్ తీసుకుంటే 15%, 2 డ్రెస్సెస్ తీసుకుంటే 25% ఫ్లాట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. డెఫినెట్గా విజిట్ చేయండి Modern Maharani, KPHB and Kothapeta locations. Thank you.